హాయ్ ఫ్రెండ్స్, మనం ఈ వీడియోలో యూదుల ప్రార్థనా మందిరం గురించి తెలుసుకుందాం. దీన్ని సినగోగు అంటారు. సినగోగు అంటే ప్రార్థనా మందిరం. మనకి ఇది వచ్చేసి మనకి గుంటూరులోని చేబ్రోల్లోని చేబ్రోల్లో ఉంది. మనకి ఇది వచ్చేసి ఇది కొత్తరెడ్డిపాలెంలో మనం ఈ యొక్క మందిరాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ దగ్గరికి వెళ్ళి చూస్తున్నాం. మనకి అక్కడ వచ్చేసి మనకి బెనీ యాకోబ్ సినగోగ్ అని అక్కడ మనకి చూస్తూ ఉన్నాం అన్నమాట. ఇది బయట వచ్చేసి ఈ విధంగా ఉంది మనకి. చూసారా, మనకి మనకి ఇది వచ్చేసి మనకి ఇక్కడ చూస్తే మనకి సినగోగ్ ఆఫ్ చిల్డ్రన్ యాకోబ్ అని ఇక్కడ హిబ్రూ భాషలో రాసి ఉండటం మనం చూస్తూ ఉన్నాం. అలాగే ఈ యొక్క స్టార్ మార్క్ వచ్చేసి మనకి యూదుల రాజుకి వస్తాడు అని మనకి ఈ యొక్క స్టార్ గుర్తులో మనం చూస్తూ ఉన్నాం అన్నమాట. అది పైన మనం చూస్తే ఈ లెఫ్ట్ సైడ్లో మనకి దీపస్తంభం చూస్తాం. సొలొమోన్ టెంపుల్లో మనకి ఈ యొక్క దీపస్తంభాన్ని మనం ఈ విధంగా మనం ఉంటాం చూస్తాం అన్నమాట. ఆ యొక్క ప్రతీకగా మనకి ఈ యొక్క యూదులు ఇక్కడ ఆచారాలను ఇక్కడ ఫాలో అవుతూ ఉంటాం చూస్తూ ఉన్నాం అన్నమాట. అలాగే ఇక్కడ యూదుల యొక్క పరిస్థితుల పద్ధతుల గురించి తెలుసుకున్నాం. ఇప్పటికీ హీబ్రూ భాష ఇజ్రాయేలు సాంప్రదాయాలను అనుసరిస్తామని వారు అంటున్నారు. వీళ్ళ పూర్వీకులు మూడు వందల ఏళ్ల క్రింద ఇక్కడకు వలస వచ్చారని వీరు చెబుతున్నారు. బెనీ యాకోబ్ ప్రార్థనా మందిరంలో యూదు సాంప్రదాయాన్ని అనుసరిస్తుంది. ఇశ్రాయేలు దేశం నుండి కూడా ప్రతినిధి ప్రతినిధులు ఇక్కడికి తరచూ వస్తూ ఉంటారు. ఇక్కడ హీబ్రూ భాషను మాట్లాడడం, హీబ్రూ క్యాలెండర్ను అనుసరించడం జరుగుతుంది. యూదులు ఇక్కడ ప్రతి శనివారం విశ్రాంతి దినంగా పాటిస్తారు. క్రైస్తవులకు వచ్చేసి ఆదివారం వచ్చేసి మనకి విశ్రాంతి దినంగా ఫాలో అవుతారు. కానీ ఇక్కడ వీళ్ళు శనివారం ఫాలో అవుతారు. ఆంధ్రప్రదేశ్లో రెండు మినీ ఎఫ్రాయిం సినగోగులు నిర్మించబడ్డాయి. చేబ్రోలు సమీపంలో కొత్తరెడ్డిపాలెంలో గ్రామంలో పంతొమ్మిది వందల తొంభై ఒకటి నాటి ఈ చిన్న భవనం బెనీ యాకోబ్ అని పిలువబడే ఈ సంఘంలో పంతొమ్మిది వందల తొమ్మిదిలో స్థాపించబడింది. అనేక సమాజాల మాదిరిగానే ఈ చిన్న భవనం సాకారం కావడానికి ముందు వారు కొంతకాలం సరైన సినగోగు లేకుండా ప్రైవేట్ ఇళ్లలో ప్రార్థనలు నిర్వహించేవారు.
మేము ఎక్కడి నుండి వచ్చామో అక్కడ యొక్క సాంప్రదాయాలను ఆచారాలను పాటిస్తామని వాళ్ళు చెబుతున్నారు. వాళ్ళ యొక్క పూర్వీకులు ఇక్కడికి మూడు వందల సంవత్సరాల క్రితం వలస వచ్చినట్టుగా వీరు చెబుతున్నారు. అప్పటి నుంచి వాళ్ళు ఆ యొక్క సాంప్రదాయాలను పాటిస్తూ వాళ్ళ యొక్క ధర్మశాస్త్రం మొదలగు పద్ధతులను వీళ్ళు అనుసరించడం జరుగుతుంది. వచ్చేసి వీళ్ళ యొక్క ప్రార్థనా స్థలాలు మనకి ఈ విధంగా మనకి హీబ్రూ భాషల యొక్క పుస్తకాలు కానీ ఆ యొక్క అక్కడ ప్రార్థన ప్రార్థన జరిగే స్థలం ఆ విధంగా మనకి అక్కడ చూస్తూ ఉన్నాం అన్నమాట. లోపల ఇది ఈ విధంగా ఉంటూ ఉంటుంది. భక్తి శ్రద్ధలతో వాళ్ళ యూదులతో హీబ్రూ భాషలో వీళ్ళ యొక్క ప్రార్థన చేస్తూ ఉంటారు. అలాగే వీళ్ళు తెలుగు కూడా మాట్లాడుతూ ఉంటారు. అందుకే కొంతమంది వీళ్ళను తెలుగు యూదులు అని కూడా పిలుస్తారు. వీళ్ళు తమ యొక్క భాషలో దేవునికి సంబంధించినటువంటి అన్ని విధాలైన ఆచారాలను వీళ్ళు ఫాలో అవుతూ ఉంటారు. సాంప్రదాయాలకు అన్ని కట్టుబడి తమ యూదు యూదు ఆచారాలకు తగిన విధంగా వీళ్ళు ఈ విధంగా వీళ్ళు పాటించడం మనం చూస్తూ ఉన్నాం. చూస్తే మనకి కొత్తరెడ్డిపల్లిలో మనకి చేబ్రోలులో ఈ యొక్క మందిరం ఉండటం మనం చూస్తూ ఉన్నాం. అది ఫ్రెండ్, thank you.